నమస్తే మాస్టర్స్. శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సారంలో మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పాలు లేకుండా ప్రారంభమవుతాయో, ఎవరి యొక్క కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అటువంటి వాణ్ణి జ్ఞానులు, పండితులు అని పేర్కొంటారు. సమస్త కర్మలు, కోరికలు, సంకల్పాలు లేకుండా ప్రారంభం అంటే అవ్వాలి. అంటే ఏ కోరిక లేకుండా, ఏ సంకల్పం లేకుండా ఎవరి యొక్క కర్మలన్నీ అంటే చేస్తున్న కర్మలన్నీ కూడా మన జ్ఞానం అనే అగ్నిలో దగ్ధం అయిపోతాయో వాళ్ళనే జ్ఞానులు, యోగులు అని అంటారు. కర్తవ్య భావం లేకుండా, కర్మ ఫలాసక్తి లేకుండా కర్మలు చేస్తే కర్మలను నిష్కామ కర్మలు అంటారు. కర్మల గురించి కర్తవ్య భావం లేకపోవడం అంటే నేను చేస్తున్నాను ఈ పనిని అనే భావం లేకపోవడం. కర్మ ఫలాసక్తి లేకపోవడం అంటే ఫలితంతో నాకు సంబంధం లేదు, కర్మ చేయడమే నా ధర్మం అనే భావంతో కర్మలు చేయడం. నిష్కామ కర్మ వలన చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలవాడికి ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానము కరతలామలకమవుతుంది. అంటే ఎప్పుడూ మనం పని చేయడమే కానీ దానిపై ఎటువంటి ఆసక్తి లేకుండా ఉండడం, ఫలితాల్ని ఆశించకుండా ఉండడమే, అలాంటి కర్మ చేయడమే ధర్మం అనిపించుకుంటుంది. ఆ రకంగా నిష్కామ కర్మలు చేయడం ద్వారా చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలవాడికి ధ్యాన సాధన, యోగం అన్నీ కూడా సంప్రాప్తిస్తాయి అనేసి తెలియజేస్తున్నారు. ఆత్మజ్ఞానం వల్ల జ్ఞానం అనే అగ్ని, జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లుతుంది. నిష్కామ కర్మలు చేసేవానికి ఆగామి కర్మలు ప్రస్తుతం పని వలన సంప్రాప్తించే కర్మ ఏమీ ప్రాప్తించదు. తద్వారా సంచిత కర్మ, ముందు ముందు అనుభవించడానికి నిలవ ఉన్న కర్మలు అదనంగా ఏమీ జమ చేయబడదు. ఇది ప్రారబ్ధ కర్మ అనేది. ఈ జన్మకు వచ్చే ముందు ఉన్న సంచిత కర్మల్లోంచి ఈ జన్మలో అనుభవించడానికి నిర్ణయించబడిన కర్మ అగ్నిలో విత్తనాలు మొలకెత్తే శక్తి కోల్పోయిన విధంగానే మానవుల్లో జ్ఞానాగ్నిని ప్రజ్వరిల్లేటప్పుడు సమస్త కర్మలు దగ్ధమైపోయినందువల్ల అవి దుఃఖాన్నిచ్చి శక్తిని కోల్పోతాయి. మనకి ఇప్పుడు ప్రస్తుతం మనం చేసే పనుల వల్ల ఏమీ ప్రాప్తించదు ఈ జన్మలో. కాకపోతే ఆగామి కర్మలు అంటే మనం ముందు నిల్వ ఉన్న కర్మలు, అంటే గత జన్మల తాలూకా ఆ కర్మలన్నీ కూడా మనం తీసుకొని వస్తాం సంచిత కర్మల్లా ఈ జన్మలోకి. కొంత సుఖము, కొంత ఆనందము, కొంత ఆనందము, కొంత దుఃఖము రెండూ తీసుకొని వస్తాం అన్నమాట లాస్ట్ జన్మల్లోవి. తీసుకొని వచ్చి వాటి కొద్ది కొద్దిగా ఇవ్వడం జరుగుతుంది. కొంచెం కష్టం, కొంచెం ఆనందం అలా ఇస్తూ ఉన్నప్పుడు అవి జ్ఞానం చేస్తున్నప్పుడు ఆ కర్మలు వలన మనకి చాలా అవి ధ్యానం అది కూడా అవ్వదు సరిగ్గా. అంటే ఆ కర్మలన్నీ కూడా దగ్ధం అయిపోతేనే అప్పుడు మనం నిష్కామంగా ఉండడం జరుగుతుంది, ధ్యాన యోగిగా జరుగుతుంది. అంటే మనకి సత్వరజో తమో రజో గుణాలు, సత్వగుణం అన్నీ పోయి నిర్గుణ స్థితికి రావాలి. అంటే ఆ సంచిత కర్మలు, ముందు జన్మలో ఉన్న ఆ కర్మలన్నీ దగ్ధం అయిపోతే అప్పుడు కానీ మనకి ఈ ధ్యానంలోకి అడుగు పెట్టలేము. ఆ విధంగా మనం మన జన్మలు చేసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మన చేతిలో ఉంది కాబట్టి నెక్స్ట్ జన్మకైనా మనం అద్భుతంగా జీవించాలంటే ఈ జన్మలో ఎన్నో చక్కటి కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా ధ్యానపరంగా చేస్తూ మనం ప్రతి కర్మల్లో కూడా ఎటువంటి భావం లేకుండా చేయడమే అత్యున్నతమైంది అని తెలియజేస్తున్నారు. అయితే వేరే జన్మలకు కారణమైన కర్మలు ఏమీ మిగిలి ఉండవు. వర్తమాన కర్మలు ఏమీ లేకుండా, వేరే జన్మలకు కారణమైన కర్మలు ఏమీ అంకురించకుండా ఆగామి సంచిత కర్మలన్నీ దగ్ధం చేసుకున్నవాడినే పండితుడని చెప్తారు జ్ఞానులు, బుద్ధులు, విజ్ఞులు. జ్ఞానాన్ని దగ్ధ కర్మానామని, జ్ఞానం అనే అగ్నిలో కర్మలన్నీ దగ్ధమైపోవాలి. ఆ జ్ఞానం అనేది ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం కావాలంటే ధ్యానం చేయాలి, ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన ద్వారానే పండాలి, పండితుడు కావాలి. అంటే మనం ఇదివరకు అనుకున్న గత జన్మల్లో ఉన్న అన్నీ కూడా జ్ఞానం అనే అగ్నిలో దగ్ధం అయిపోతేనే జ్ఞానులుగా, పండితులుగా మనం విరాజిల్లుతాము. ఎందుకంటే ఒక ధ్యాన సాధన చేస్తే, సాధన చేయగా చేయగా ఒక పెద్ద అడవినైనా చిన్న అగ్గిపుల్లతో ఎలా అయితే కాల్చివేయబడతాయో అలాగే జ్ఞానం అనే అగ్నిలో ఇవన్నీ కూడా మన కర్మలన్నీ కాలిపోతాయి ఆ ధ్యాన సాధన ద్వారా. కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయాలి. చక్కగా ధ్యానం ద్వారానే మనం పండించుకోవాలి మన జీవితాన్ని. పరశురాముడు జమదగ్ని బోధ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పి పరశురాముడు వాడు అందరూ కూడా బోధించింది ఇదే. అయితే కోరుకోకుండానే లభించే వస్తువులతో ఎప్పుడూ తృప్తి పొందేవాడు, ఎవరి పట్ల లేశమాత్రం కూడా ఈర్ష్య లేనివాడు, ప్రాప్తంలోనే అప్రాప్తంలో కూడా సమబుద్ధి కలవాడు, కర్మలు చేసినప్పటికీ వాటిచే బంధింపబడదు. అంటే కొంతమంది ధ్యానమే చేయక్కర్లేదు, కొంతమంది కోరుకోకుండా లభించిన వస్తువులతో తృప్తి పొందుతారు, వాళ్ళ కోరికలు ఏమీ ఉండవు. అలాగే ఎవరి పట్ల ఈర్ష్య ఉండదు. అలాగే మనకు ప్రాప్తించినా లేకపోయినా సమబుద్ధితో ఉండేవారు. వాళ్ళకి కర్మలు చేసినప్పటికీ కూడా వాటితో బంధింపబడరు.
అంటే ధ్యాన సాధన ఒకవైపు చేసే పద్ధతి ఒకటి ఉంది. రెండోది ఏంటంటే ఈ రకంగా మన కోరిక, ఒక కోరికలు అనేవి లేకుండా మనకి ఏదొస్తే దాన్ని స్వీకరించగలగడం. అలాగే ఈర్ష్య ద్వేషాలు లేకుండా, ఎవరి పట్ల కూడా ఈర్ష్య లేకుండా ఉండడం, అలాగే మనకు వచ్చిన దానితో సంతోషపడడం, లేని దాని పట్ల బాధపడకపోవడం, ఈ రకంగా కర్మలు చేస్తే అందులో బంధింపబడరు. కాబట్టి కోరి సాధించరాదు, కోరిక వచ్చిందని కాదనరాదు, వస్తూ ఉంటే వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉంటే పోతూ ఉందని బాధపడరాదు అని కర్నూలు సదానంద యోగి 1981లో పత్రిజీకి చేసిన మహాప్రబోధము. అడగకుండా మనకిచ్చిన దాంతో, అంటే అనాయాసంగా మనకు లభించిన దాంతో ఎప్పుడూ తృప్తి అనుభవించాలి. ఎదుట వాళ్ళని విసిగించి వెంటపడి పీకు తినడం ఉండరాదు. పని జరగడానికి కష్టపడాలి, కానీ పని జరిగినా జరగకపోయినా చలించకూడదు. తలపెట్టిన కార్యం సిద్ధించినా సిద్ధించకపోయినా, ఫలితం వచ్చినా రాకున్నా పని చేయడమే మన వంతు. దానిపై ఫలితం మనకి అధికారం లేదు. కోరి సాధించకూడదు. ఏది కోరక వచ్చింది కాదని రాదు, వస్తూ ఉంటే సంబరపడరాదు, పోతూ ఉంటే పోతుందని బాధపడరాదు. ఇది సదానంద యోగి మన బ్రహ్మర్షి పత్రిజీకి బోధించారు వాళ్ళ గురువు గారు మాట సదానంద యోగి. అయితే మనకి అలా వచ్చిన దాంతోనే మనం తృప్తి పడాలి. తృప్తి పడుతూ ఎప్పుడైతే మనం ఉన్నామో ఎదుటి వాళ్ళని విసిగించి మనకి ఏదైనా రావాలంటే ప్రాప్తం ఉంటేనే కానీ రాదు అనే దృక్పథంతో ఎప్పుడైతే మనకు వచ్చిన దాంతో సంతృప్తి పొందుతూ అలాగే రాలేదని బాధపడకుండా పని జరిగినా జరగకపోయినా సరే మనం తలపెట్టిన కార్యక్రమం అది సిద్ధించినా సిద్ధించకపోయినా, ఆ ఫలితం వచ్చినా రాకపోయినా ఆ పని చేయడమే. ఆ చేస్తూ వెళ్తూ ఉంటే మనకి లెక్కలు తెలియవు. కాబట్టి మనం పని చేయడమే మన పని. దాని తాలూకా లెక్కలు వేరే ఉంటాయి. మనకి ఏది ప్రాప్తమో అది వస్తూ ఉంటుంది. చేస్తూ ఉంటే వచ్చేది వస్తూ ఉంటుంది, రాకపోదు. ఎప్పుడు చేసిన దానికి ఫలితం ఎప్పుడూ ఉంటుంది. కానీ మనం ఆశించకుండా పనులు చేయడమే, ఆ విధంగా జీవించడమే బంధ విమోచన మార్గం. ధ్యాన యోగ సాధన ద్వారా సమ్మక్ జ్ఞానం లభ్యము. ఈ జ్ఞానం లభ్యమైన తర్వాతే సరియైన కర్మాచరణ, ఆధ్యాత్మిక జ్ఞానపూరితమైన కర్మాచరణ సాధ్యమవుతుంది. అంటే ఇదంతా ధ్యాన సాధన ద్వారానే మనకి లభ్యమవుతుంది. ఆ జ్ఞానం లభ్యమైన తర్వాతనే మనకి కర్మల్లోని కౌశల్యం వస్తుంది. అది ఆధ్యాత్మికంగా జ్ఞానపూరితమైన కర్మల్ని ఆచరించడం సాధ్యమవుతుంది అని చెప్తున్నారు. ఎంతో అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యాన యోగ సాధన ద్వారానే జ్ఞానం వస్తుంది. అంటే మనం సాధన చేస్తేనే, ధ్యాన సాధన చేస్తేనే జ్ఞానం వస్తుంది. జ్ఞానం చేస్తేనే మనకి పనులు ఎలా చేయాలి, ఆ జ్ఞానంతో, ఆ బుద్ధి జ్ఞానంతో మనం అద్భుతంగా కర్మలను ఆచరించడం చేస్తాము. కర్మ అంటే పని చేయడం. ఆ పనుల్లోని మనకి ఏ భావం లేకుండా చేస్తూ ఉంటే అదే ఆధ్యాత్మిక జ్ఞానపూరితమైన కర్మాచరణకి సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం చేసే కర్మలన్నింటిలోని కౌశల్యం చూపించడం జరుగుతుంది. ఎంతో అద్భుతంగా మన ధ్యానాన్ని ద్వారా జ్ఞానంతో ఎంతో అద్భుతమైన వాక్యాలు, మనం పనిచేయడమే మనంతు, దాని తాలూకా ఫలితం ఏమీ లేకుండా ఉండాలి. ఇవన్నీ తెలియాలి అంటే మనకి ధ్యాన సాధన అవసరం. ఆ ధ్యాన సాధన ఎప్పుడైతే చేస్తూ ఉంటామో అప్పుడు మనకు ఒక్కొక్కటి బోధపడుతూ ఉంటారు. సాధన చెయ్యాలి, ప్రతిరోజు 2 అవర్స్ అయినా ధ్యానం చెయ్యాలి. స్టార్టింగ్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసి గ్రాడ్యువల్గా పెంచుకుంటూ ఒక 2 అవర్స్ ధ్యానం చేయడం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం ఇలాంటి వీడియోలు అవి చూస్తూ చక్కగా అద్భుతంగా మన జీవితాన్ని మనం పండించుకోవాలి. ఆ జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో మనం ప్రతి చేసే పనుల్లోని కూడా అద్భుతమైన కర్మాచరణ అవుతుంది. ఆ ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా కర్మాచరణ సాధ్యమవుతుందని చెప్పారు. ఓకే మాస్టర్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.